హాయ్, నమస్తే, welcome to my channel Swapna creative works. ఈరోజు రెసిపీ వచ్చేసి అంబటి బీరకాయ కర్రీ. దీన్ని నేతి బీరకాయ అని కూడా అంటారు. జనరల్గా దీన్ని ఎక్కువ చాలామంది కార్తీక మాసంలో పచ్చడే చేసుకుంటారండి. నేను కర్రీ వండాను, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. బీరకాయ ఇష్టపడిన వాళ్ళు కూడా ఈ కర్రీని ఎంతో ఇష్టంగా తింటారండి. ఎంతో ఈజీ ప్రాసెస్తో ఎలా చేసుకోవాలో స్టార్ట్ చేసేద్దాం. బీరకాయని కొంచెం పెద్ద పెద్ద ముక్కలు శుభ్రంగా వాష్ చేసుకుని కొంచెం పెద్ద పెద్ద ముక్కలే కట్ చేసుకోవాలి. మరి చిన్న కట్ చేస్తే ఏంటంటే ఇందులో వాటర్ ఎక్కువ ఉంటాయి, మెత్తగా అయిపోతాయి. తర్వాత స్టవ్ మీద ఒక కళాయి పెట్టి దాంట్లో 2 స్పూన్ల ధనియాలు, మనం కారానికి సరిపడా ఎండుమిర్చి వేసి బాగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టే వేయించుకోవాలండి, లేకపోతే మిరపకాయలు అయినవి మాడిపోతాయి, ధనియాలు అనేవి వేగవన్నమాట. సో ఇలా బాగా వేయించేసుకున్నాక వీటిని మిక్సీ గిన్నెలో వేసేసుకోవాలి. తర్వాత అందులోనే 4 చిన్న చిన్న అల్లం ముక్కలు, 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసి మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. మనం కావాలనుకుంటే ఇందులో పచ్చి కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. మెత్తన పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కళాయి పెట్టేసి దాంట్లో 4 స్పూన్లు ఆయిల్ వేసేసి మనం పోపులు ఉంటాయి కదా అవి వేసేసేయాలండి. అవి వేసేసి కొంచెం వేయించుకోవాలి. పోపులతో పాటు కొంచెం జీలకర్ర కూడా వేయాలి, అప్పుడే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇలా కొంచెం సిమ్లో పెట్టే వేయించుకోవాలండి ఈ కర్రీస్ అనేవి. తర్వాత ఇందులో ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసి బాగా వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు బాగా వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేగేటప్పుడు మూత పెట్టకూడదండి, అప్పుడే కర్రీ అనేది టేస్ట్ అయితే బాగుంటుంది. నేనైతే అసలు మూత పెట్టాను. సో ఇవి ఉల్లిపాయ ముక్కలు కూడా వేగిపోయినాయి. ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఎండుమిర్చి, ధనియాలు, అల్లం వెల్లుల్లిపాయ, ఆ పేస్ట్ అనేది ఇందులో వేసేసి పచ్చివాసన పోయేంతవరకు వేయించుకోవాలి. గుర్తుంచుకోండి, ఈ కర్రీ అంతా గ్యాస్ సిమ్లో పెట్టుకొని చేసుకుంటేనే బాగుంటుంది, లేకపోతే అడుగు పట్టేస్తూ ఉంటుంది. సో పేస్ట్ కూడా వేగిపోయాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న అంబటి బీరకాయ ముక్కలు కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. కలిపేసుకున్నాక ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసేసి మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఉడకనివ్వాలి. ఇందులో వాటర్ అనేవి బాగా వస్తాయండి. మనమైతే ఉడకడం కోసం వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన లేదు, ఇందులోనే చాలా వాటర్ అనేది వస్తాయి. సో మూత పెట్టి ఒక 10 నిమిషాల తర్వాత చూస్తే ఇలా ఉంది కర్రీ. వాటర్ చూసారు ఎన్ని వచ్చినాయో. ముక్క మగ్గిపోయి వాటర్ అనేది దగ్గరికి అయిపోయేంత వరకు ఈ కర్రీ అనేది ఉడకనివ్వాలి.
ఈ ప్రాసెస్ అంతా మనకు ఒక 15 మినిట్స్లో అయిపోతుందండి. సో ఇలా అయిపోయిందనమాట. కర్రీ అయితే దగ్గర పడిపోయి వచ్చింది. ముక్క కూడా బాగా మెత్తగా మగ్గిపోయిందండి. తర్వాత ఇందులో మనం కొంచెం కొత్తిమీర వేసేసుకొని బాగా కలుపుకోవాలి. చపాతీ, రోటీ, రైస్లో కూడా బాగుంటుందండి ఈ కర్రీ. సో కర్రీ అయితే అయిపోవచ్చిందండి. ఒకసారి కలిపేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేద్దాం. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన అంబటి బీరకాయ కర్రీ చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please subscribe to my channel. Thanks for watching.